టీడీపీ జనసేన అధినేతలు ఇద్దరూ పొత్తుల విషయమై సంప్రదించుకుంటున్నారని టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు తప్పనిసరిగా కేటాయించాలని డిమాండ్ ఉన్నట్లుగా తమ దృష్టికి వచ్చిందని ఆయన అన్నారు. అభ్యర్థుల విషయంలో సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో ఎంతమాత్రం నిజం లేదని అంటున్న Rajahmundry rural M L A T D P polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరితో మా ప్రతినిధి అంజీబాబు ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ ఉమ్మడి అభ్యర్థులపై కొంత ఆందోళన అయితే నెలకొంది. అయితే టికెట్ నాదంటే నాదని చెప్పేసి ఈ యొక్క జనసేన టీడీపీ ఇరు పార్టీలకు చెందిన నాయకులు కూడా పూర్తి స్థాయిలో చెప్పనప్పటికీ కూడా అధిష్టానం ప్రకటిస్తుందని ఓ పక్కన చెప్తూనే మరో పక్క సీటు నాదంటే నాదంటున్నారు. ప్రస్తుతం మనతోటి సీనియర్ నేత, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే, అలాగే టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ యొక్క రాజమండ్రి రూరల్ అభ్యర్థిపై అంటే ఉమ్మడి అభ్యర్థిపై అనిశ్చిత స్థితి నెలకొంది, దీని మీద మీరు ఏమంటారు?
అనిశ్చిత ఏమీ లేదండి. ఎవరైనా అనుకుంటే అనుకుంటున్నారు, అనిశ్చిత లేదు, క్లారిటీ ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు పంతొమ్మిది మందికి కూడా సీట్లు క్లియర్ చేసుకుంటూ చంద్రబాబు గారు ఆ నిర్ణయం తీశారు. ఏనాడో చెప్పారు, రెండు సంవత్సరాల నాడే సిట్టింగ్ ఎమ్మెల్యేలు పంతొమ్మిది మందికి కూడా నేను సీట్లు ఇస్తున్నానని చెప్పారు. నాకు సంబంధించి as a polit bureau member, deputy leader of the house, అయితే యాజ్ ఏ ఫైటర్, పార్టీలో ఒక సీనియర్ మోస్ట్ మెంబర్గా నాకున్న అవకాశాలు నాకు ఉంటాయి. నేనేం మాట్లాడగలను. ఒక నాకు కూడా ఒక బాధ్యత ఉంది కనుక నా సీటు ఆ సీటు ఇస్తారా ఎవరని నేను మాట్లాడు. ఆల్రెడీ రాజానగరం సీటు పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేశారు జనసేన, పక్కనే రాజమండ్రి రూరల్ కూడా ఇస్తారని ఒకటి. క్యాస్ట్లు ఈక్వేషన్స్ కూడా చూస్తారు. బలహీన వర్గాలు కానీ, కాపులు కానీ, కమ్మవాళ్ళు కానీ, బీసీల్లో ప్రధానమైన కులాలు కానీ, అందరినీ ఎస్సీలు కానీ అవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ సీట్లు అనౌన్స్ చేస్తారు. నాది నేనని చెప్పుకుంటే ఎవడేం చేయలేము వాళ్ళు. మేము దాని గురించి నేను పట్టించుకోను. నా నాకు సంబంధించి వెరీ క్లియర్, నాదే అని చెప్ప ఎందుకు చెప్పట్లేదు, నేనే పోటీ చేస్తున్నా, నేనే ఇక్కడ ఉన్నా, ఎందుకు చెప్పట్లేదు అంటే పార్టీ అనౌన్స్ చేసేదాకా మాట్లాడకూడదు. పార్టీ అధిష్టానం బీఫారాలు ఇచ్చే ముందు అనౌన్స్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీ తరఫున ఏ ఏ సీట్లు కేటాయించి అక్కడ ఆయన ప్రకటిస్తారు. తెలుగుదేశానికి వచ్చిన సీట్లు తెలుగుదేశం ప్రకటిస్తుంది. ఇవాళ బీజేపీ కూడా పొత్తులో కొన్ని సీట్లు మళ్ళీ మార్పు అవుతాయి. ఇవన్నీ ఆలోచిస్తుంది పార్టీ. తెలుగుదేశానికి సంబంధించి నూట డెబ్బై ఐదు సీట్లు కూడా బలమైన నాయకులు ఉన్నారు. నాలాంటి వాళ్ళు కార్యకర్తలు నాయకులు ఉన్నారు. అందువలన కొంత త్యాగాలు చేయాల్సిన పరిస్థితి తెలుగుదేశానికి ఉంటుంది. చంద్రబాబు గారు అందుకని ఒక నిర్ణయం చేశారు, ఎవరినైతే ఎక్కడైతే మనం డిస్టర్బ్ అవుతున్నామో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం రావడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి వారికి అవకాశం కల్పిస్తామని చంద్రబాబు గారు చెబుతున్నారు. వాళ్ళు ఇక్కడ లోకల్గా ఏదేదో పెట్టుకొని సోషల్ మీడియాలో పెట్టి ఇది నాకే ఇచ్చారు నీకే ఇచ్చారని చెప్పుకుంటే ఒక క్లారిటీ ఉంది. క్లారిటీ లేకపోతే అనౌన్స్ ఎందుకు చేస్తారు?
క్లారిటీ ఉండబట్టే పవన్ కళ్యాణ్ గారు రాజానగర్ అనౌన్స్ చేశారు. వాళ్ళిద్దరి మధ్య పొత్తులో నిర్ణయాలను అనుసారంగా రెండు సీట్లు ఆయన కూడా అనౌన్స్ చేయగలిగారు. అందువల్ల దాని గురించి మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు దీని గురించి ఎవరెవరో ఏదో మాట్లాడారు, ఏదో చెప్పారని I don't bother, I don't care. Announcement వచ్చాక ఎవరి కాళ్ళు వాళ్ళే సర్దుకుంటారు.
ప్రధానంగా చూసుకుంటే కనుక అటు జనసేన అభ్యర్థి కానీ ఇటు మీరు కానీ ఇద్దరు కూడా క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తులే. ఇటువంటి పరిస్థితుల్లో మీ ఇద్దరు ఎంపిక అధిష్టానానికి ఏమైనా తలనొప్పిగా తయారయ్యే అవకాశం ఉందంటారా?
తలనొప్పి ప్రశ్నే లేదు. ఎందుకంటే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేలు అనేది క్లారిటీ ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు పంతొమ్మిది మందిలో బుచ్చిసారు కూడా ఒకడు, పాలిట్ బ్యూరోలో ఇంపార్టెంట్ వ్యక్తి ఒకడు, పార్టీని జవసత్వాలు ఇచ్చి స్టార్ట్ చేసిన వ్యక్తుల్లో బుచ్చిసారు ఒకడు, deputy leader of the house fighter. దాని గురించి వేరే ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. సరే, అది అన్నీ కూడా అధ్యక్షులు వాళ్ళు ఇద్దరు చూసుకుంటారు కనుక నేనేం పెద్ద దాంట్లో నేను మాట్లాడదాను. ఇది నాకు ఇదిగో అయిపోయింది అవ్వలేదు నేను I don't bother. నలభై రెండేళ్ల సుదీర్ఘ రాజకీయంలో రకరకాలుగా చూస్తాం, రకరకాల వస్తాయి, ఆఖరి దాకా కొంత గందరగోళాలు ఉంటాయి, పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక అంటే ఈ ఇద్దరు వ్యక్తుల్లో ఎవరో ఒకరిని సెలెక్ట్ చేస్తే కనుక అవసరం అనుకుంటే బుచ్చయ్య చౌదరిని రాజమండ్రి ఎంపీగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అలాంటి ఆలోచన ఏమైనా ఉందా? ఎంపీగా ప్రకటిస్తే మీ పరిస్థితి ఏంటి?
అసలు లేదు, ఇది అసలు ఉత్పన్నం కాదు, దీని నుంచి ఆలోచించాల్సిన అవసరం లేదు. మరో సీటుకి వెళ్తారన్న ఆలోచన లేదు. నేను రాజమండ్రి సిటీ బేస్ నాకు కాదు, బీజే బీజేపీకి సీటు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో నన్ను రూరల్లో పోటీ చేయించారు. రూరల్లో రెండుసార్లు కూడా విజయం సాధించాను. అందువల్ల దాని గురించి వస్తున్నాం కాదు, మరో చోటకి వెళ్ళండి మరో అసలు రాదు అది. నేను ఎక్కడ కోరుకున్నానో అక్కడే పోటీ చేస్తాను, ఎక్కడ పోటీ చేయగలనో అక్కడే పోటీ చేస్తాను. కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ దన్నుతోటే వెళ్ళేది. ఏదో ఆకాశం నుంచి ఊడిపడ్డానికి పోయి స్కై ల్యాబ్ లాగా పడతాను, ఇక్కడ కాదు అక్కడికి వెళ్తాను అనేది కరెక్ట్ కాదు. స్థానాన్ని బట్టి మేము ముందుకెళ్తాం.
మరో పక్క చూసుకుంటే కనుక ప్రభుత్వం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటనలు అడ్డుకోవడం మనం చూస్తూ ఉన్నాం. అంటే హెలికాప్టర్ ల్యాండ్ అవ ఎందుకు అవ్వదు అనేది కూడా జన సైనికులు నిన్న కిమ్స్ హాస్పిటల్లో ట్రయల్ రన్ కూడా వేసి చూపించారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. యాత్ర సినిమా వేశారు, పట్టుమని నలుగురు లేరు. బలవంత పెళ్లిలాగా రెవెన్యూ అధికారులను పెట్టి, పోలీస్ యంత్రాంగాన్ని పెట్టి సినిమాని ఆడించండి, జనం లేకపోయినా సినిమా ఉండాలట. ఇది ఎక్కడ దుర్మార్గం ఆలోచన. అదే నిన్న రాజధాని ఫైల్స్ వచ్చింది. రాజధాని సమస్యల మీద, రాజధాని రైతుల ఇక్కట్ల మీద, ఈ ప్రభుత్వ నిర్ణయాల మీద వాళ్ళు బాధితుల పక్షాన ఒక సినిమా వచ్చింది. దాన్ని ఆపుకోవడం కోసం రెవెన్యూ అధికారులు అంతా వెళ్ళి థియేటర్ని బెదిరించి బుకాయించి ఆపడం, కోర్టుకు వెళ్ళారు, కోర్టులో కూడా ముట్టికాయలేసి పంపించారు, రిలీజ్ అయింది. దాన్ని ఆపడం కోసం ఎంత ప్రయత్నాలు చేస్తున్నారో మనం చూసాం, ఎంత దుర్మార్గపు ఆలోచన చేస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వం ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పర్యటనలు అడ్డుకుంటున్నారు. ఇవాళ ఇంకొల్లులో జరుగుతుంటే దాన్ని గ్రౌండ్ పర్మిషన్ ఇవ్వకుండా ఆపుకుంటా ఉన్నారు. అంటే ఒక భయంకరమైన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
అప అభద్రతాభావంలో ఉన్నాడు. గ్యారంటీగా ఇంటికి పోవడం ఖాయం కనుక ఈ తప్పుడు విధానాలు ఇంకా దానివల్ల ఇంకా చెడ్డ అవుతాడు, ప్రజల్లో ఇంకా చెడ్డ అవుతాడు. అందువల్ల ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మరో పక్క చూసుకుంటే కనుక క్లియర్ కట్గా సిట్టింగ్ అభ్యర్థులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పొత్తులో భాగంగా టిక్కెట్లు ఖచ్చితంగా ఖరారే అని చెప్పేసి ఇరు నాయకులు మాట్లాడుకున్నారని, అయితే బాధ్యత గల పదవిలో ఉన్నందువల్ల నేను నాదే అని చెప్పి ప్రకటించుకునే పరిస్థితి లేదని చెప్పేసి బుచ్చయ్య చౌదరి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో అంజిబాబు, Prime nine News, తూర్పుగోదావరి జిల్లా.